Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావు చెలియా స్టోరీలో డెబ్బై ఏడో భాగం. సాయంత్రానికి లేచిన పల్లవి సిగ్గుపడుతూ జరిగింది గుర్తు చేసుకుని పర్సనల్ రూమ్లో ఉన్న వాష్రూమ్లో ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ అయి బయటికి వచ్చేసరికి వివేక్ సీరియస్గా వర్క్ చేస్తూ ఉంటే పల్లవి వెళ్ళి వివేక్ ఒడిలో కూర్చొని, నన్ను మాయ చేసి నిద్రపుచ్చి మీరు వర్క్ చేసుకుంటున్నారా బావా అని చిరుకోపంగా అడుగుతుంది. వివేక్ స్క్రీన్ వైపు కళ్ళు తిప్పకుండానే నవ్వుతూ పల్లవి నడుం చుట్టూ ఒక చేతిని వేసి, నువ్వు బాగా అలసిపోయావని వదిలేశాను, లేకపోతే వదిలేవాడిని కాదులే. హాఫ్ అన్ అవర్ అంతే, వర్క్ అయిపోతుంది, వెళ్ళిపోదామంటూ వర్క్ చేస్తూ ఉంటే నేను హెల్ప్ చేస్తాను అని అంటుంది. అవసరం లేదని చెప్పి వివేక్ అన్నట్టుగానే హాఫ్ అన్ అవర్లో వర్క్ కంప్లీట్ చేసి ఇక పద ఇంటికి వెళ్దామంటూ ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. లండన్లో ఆల్రెడీ సూర్య అరేంజ్మెంట్స్ అన్నీ చేయటం వలన బుక్ చేసిన హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడిపోతే రాజ్ నవ్వుతూ కొంటెగా హరిణి వైపు చూస్తూ హరిణి చేతిని పట్టుకొని తన మీదకి లాక్కొని హనీ అని హస్కీగా పిలుస్తాడు. రాజ్ వాయిస్కి హరిణి బెదిరిపోయి, ఇప్పుడు వద్దు రాజ్ గారు, నా వల్ల కాదు, నిద్రొస్తుంది బాగా అంటూ రాజ్ గుండెల మీద పడుకుంటే హరిణి ప్రయాణం వల్ల నిజంగానే అలసిపోయిందని హరిణి నడుం చుట్టూ చేతిని వేసి తను కూడా నిద్రపోతాడు. నిద్ర లేచాక ఫ్రెష్ అయ్యి లండన్లో చూడాల్సిన ప్రదేశాలు చూడటానికి బయటికి వెళ్ళి నైట్ డిన్నర్ కూడా బయటే చేసి మళ్ళీ తిరిగి హోటల్కి వస్తారు. హరిణి లైట్గా ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటే హరిణినే ఫాలో చేస్తూ వే రాజ్ కూడా వాష్రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి షవర్ ఆన్ చేస్తాడు. తన మీద పడుతున్న నీళ్ళకి హరిణి ఆ అని రాజుగారు అంటూ కంగారుగా షవర్ కింద నుంచి పక్కకి వస్తూ ఉంటే రాజ్ తనని హత్తుకుని మళ్ళీ షవర్ కిందకి తీసుకువెళ్ళి, నాకు ఇలా షవర్ చాలా నచ్చింది, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అంటూ తన మొహమంతా ముద్దులు పెడుతూ పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెడుతూ ఉంటే హరిణి రాజ్ జుట్టులోకి చేతిని పోనిచ్చి గట్టిగా తనకేసి అదుముకుంటుంది. రాజ్ పెదవులు వదిలి గడ్డం, కంఠం, మెడ, భుజం ఏది వదలకుండా హరిణి శరీరంలో అణువణువు ముద్దులు పెడుతూ ఆక్రమించుకుంటూ వలువలు దూరం చేసి హరిణిని ఎత్తుకొని రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీదకి చేర్చి తనని ఆక్రమించి తనలో కలుపుకుంటూ మళ్ళీ మళ్ళీ అదే చేస్తూ నైట్ అంతా రసరమ్య రాజ్యానికి రాజు రా రాజు రాణిగా ఏలుతారు.
అలా లండన్లో ఉన్న వారం రోజులు పగలంతా లండన్ అందాలు చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటే నైట్కి నైట్ అవుట్లు చేసుకుంటూ వారం తర్వాత అమెరికా వెళ్ళిపోతారు. ఇందు సిగ్గుపడుతూనే చీర కట్టుకుని సూర్య అల్లరి మరీ ఎక్కువైంది అనుకుంటూ బయటికి వచ్చి డోర్ తీసుకుని బయటికి వెళ్ళగానే సూర్య నవ్వుతూ తనని ఫాలో అవుతాడు. బయటికి వచ్చేసరికి గుమగుమలాడే టిఫిన్ ఆల్రెడీ ప్రిపేర్ చేసిన షిప్లో ఉండే స్టాఫ్ని చూసి ఇందు thank you చెప్పి టిఫిన్ తింటూ ఉంటే సూర్య బొంగమూతి పెట్టుకుని ఇందు పక్కన కూర్చొని తన నోట్లో పెట్టుకునే టిఫిన్ సూర్య నోట్లో పెట్టించుకుని, మొగుడు తిన్నాడా లేదా పట్టించుకునేది లేదా, నీ వరకు నువ్వు తింటావా అంటూ ఇందు చేతితోటే తినిపించుకుంటూ ఉంటే ఇందు నవ్వుతూ తినిపించమని అడగచ్చు కదా, దానికెందుకు ఇంత అలుగుడు అంటూ సూర్యకి తినిపిస్తూనే తను తిని బయటికి వెళ్ళేసరికి నలువైపులా సముద్రం మాత్రమే కనిపిస్తూ ఉంటే అక్కడ ఉన్న రైలింగ్ పట్టుకుని సముద్రంలోకి చూస్తూ ఉంటుంది. ఇందుని వెనక నుంచి హత్తుకున్న సూర్య అలానే సముద్రంలోకి చూస్తూ ఉంటే, ఈ వ్యూ మొత్తం చాలా అందంగా ఉంది కదా సూర్య, ఈ సముద్రం చుట్టూ చల్లటి గాలి నాకైతే భలే నచ్చేసింది అని అంటుంది. నీకు నచ్చాలనే కదా ఇంత దూరం తీసుకువచ్చింది, నీకు నచ్చింది అది చాలు అని నవ్వుతూ ఎంజాయ్ చేస్తూనే అక్కడే లంచ్ టైం వరకు గడిపేస్తారు. అలా లంచ్ డిన్నర్ మొత్తం అయిపోయి నైట్కి మళ్ళీ నైట్ అవుట్లు చేసుకుంటూ మూడు రోజులు షిప్లో ఎంజాయ్ చేసి తర్వాత రోజు తిరిగి హోటల్కి వెళ్ళి బాలి అందాలు చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. హరిణి రాజ్ రిసెప్షన్ కూడా వీళ్ళు హనీమూన్లో ఉండగానే అయిపోతే ఇండియా వెళ్తే ముందు రోజు సూర్య నైట్ టైం సడన్గా ఇందు చేతిలో బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్ ఇచ్చి ఇమీడియట్గా రెడీ అవ్వమని చెప్పి సూర్య కూడా black colour T shirt blue colour jeans మీద same colour leather jacket jerkin వేసుకొని రెడీ అయితే ఇందు అయోమయంగా లాంగ్ ఫ్రాక్ వేసుకొని దానికి తగ్గట్టు రెడీ అయి వచ్చి ఎక్కడికి సూర్య అని అడిగితే సర్ప్రైజ్ అంటూ తనని ఎప్పుడూ ఊహించని ప్లేస్కి తీసుకువెళ్తాడు. ఇందు వచ్చిన ప్లేస్ చూసి కోపంగా సూర్య వైపు చూస్తూ ఉంటే సూర్య కళ్ళు చిన్నవి చేసి ప్లీజ్ ప్లీజ్ బుజ్జి, బెంగళూరులో ఎలానో వెళ్ళలేము కదా, అక్కడ జస్ట్ ఇక్కడ జస్ట్ వన్ అవర్ ఉండి వెళ్ళిపోదాం అని బ్రతిమలాడి పబ్కి తీసుకువెళ్తాడు. పబ్లో ఆడ మగ తేడా లేకుండా తాగుతూ తూగుతూ డాన్స్ చేస్తూ ఉంటే అదంతా ఇందుకి ఆక్వర్డ్గా అనిపించి సూర్య వైపు కోపంగా చూస్తూ అందరికీ దూరంగా ఒక కార్నర్ టేబుల్ దగ్గర నిలబడుతుంది.
ఇందు లోపలికి అడుగు పెట్టడమే తనని చూసిన రెండు కళ్ళు మెరిసి ఎలాగైనా సరే తనతో డేట్ ప్లాన్ చేయాలని ఫిక్స్ అవుతాయి. సూర్య ఇందు కోపంగా వెళ్ళటం చూసి తనకి ఆ ఎన్విరాన్మెంట్ నచ్చలేదని అర్థమై ఇందు వెనకే వెళ్ళి, సారీ బుజ్జి, నీకు నచ్చదని తెలుసు, కానీ ఎందుకో జస్ట్ అలా రావాలనిపించింది. ఓకే వెళ్ళిపోదాం పదా, నీకు నచ్చని చోట ఉండాల్సిన అవసరం లేదు అని చేయి పట్టుకొని సీరియస్గా అనగానే ఇందుకి సూర్య ఎగ్జైట్మెంట్ పాడు చేయటం ఇష్టం లేక, వద్దులే Surya, just half an hour ఉండి వెళ్ళిపోదాం, నాకు అంత ఇబ్బంది లేదులే అని నవ్వు మొహంతో అంటుంది. సూర్య ఇందు దగ్గరికి వెళ్ళటం చూసిన రెండు కళ్ళు చిన్నవి చేసి వీడెవడు అనుకుంటూ వాళ్ళ వైపే చూస్తూ ఉంటే ఇందు చేతిని పట్టుకోవటం చూసి నవ్వుకుంటాడు. Are you sure అని సూర్య అడగగానే ఇందు చిరునవ్వుతో, నీ ఇష్టం నా ఇష్టమే సూర్య, నువ్వు ఎప్పుడు నాకు ఆక్వర్డ్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఇవ్వలేదు నాకు తెలుసు, ఇక్కడ కూడా అలాంటి ఫీల్ ఇవ్వవని తెలుసు, అందుకే జస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే ఇస్తున్నాను అనగానే సూర్య సంతోషంగా ఇందుని హత్తుకొని తన బుగ్గ మీద గట్టిగా ముద్దివ్వగానే చూస్తున్న రెండు కళ్ళ వ్యక్తికి అది నచ్చక కోపంగా చూస్తూ ఉంటాడు. సూర్య నవ్వుకుంటూ ఇప్పుడే వస్తాను అంటూ తన కోసం షార్ట్స్, ఇందు కోసం జ్యూస్ తీసుకువస్తే ఇందు జ్యూస్ ఎంజాయ్ చేస్తూ అక్కడ నేచర్ కని గమనిస్తూ ఉంటుంది. ఇందు జ్యూస్ ఫినిష్ చేసేసరికి సూర్య త్రీ షార్ట్స్ ఫినిష్ చేసి బుజ్జి let's dance అని చెయ్యివ్వగానే ఇందు నవ్వుతూ సూర్య చేతిని సూర్య చేతికి తన చేతిని అందిస్తుంది. ఇద్దరూ కలిసి డాన్స్ ఫ్లోర్ మీదకి వెళ్ళి చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ ఉంటే ఆ రెండు కళ్ళు ఇందుని కొరకొరా చూస్తూ ఎలాగైనా సరే ఆ రాత్రితో రాత్రికి ఇందుతో ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయ్యి అక్కడ ఉన్న వెయిటర్తో ఏదో మాట్లాడి కన్నింగా నవ్వుకుంటూనే ఇందుని తీసుకువెళ్ళే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కొంచెం సేపు డ్యాన్స్ చేసిన తర్వాత ఇద్దరు తిరిగి వాళ్ళ ప్లేస్కి వచ్చేసరికి సూర్య మళ్ళీ జ్యూస్ తీసుకుంటాను తీసుకువస్తానని వెళ్తే ఇందు నవ్వుతూ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇందు జ్యూస్ సూర్య షార్ట్స్ తాగిన పావుగంట తర్వాత ఇక బయలుదేరుదామని సూర్య అంటుంది. అప్పటికే ఇందుకి తల తిరిగినట్టు అనిపిస్తూ ఉంటే తల పట్టుకుంటుంది.
సూర్య కంగారుగా ఏమైంది బుజ్జి అని అడుగుతూ తన చుట్టూ చేయి వేయగానే ఏం లేదు, ఈ కల్చర్కి అలవాటు పడక కొంచెం చిరాకుగా ఉంది, పద అంటూ సూర్య చేతిని పట్టుకుని బయటికి తీసుకువెళ్తూ ఉంటే ఆ రెండు కళ్ళు వెనకే ఫాలో అవుతూ ఉంటాయి. సూర్య బయటికి వచ్చి క్యాబ్ బుక్ చేస్తూ ఉంటే ఆ రెండు కళ్ళు అదే మంచి ఛాన్స్ అనుకుంటూ సూర్య స్టామినా తెలియక వెనక నుంచి వెన్ను మీద కొట్టగానే సూర్య బొక్కబోర్లా పడితే ఇందు అప్పటికే లైట్గా మత్తెక్కి ఉండటం వలన తూగుతూ సూర్య అంటూ తన దగ్గరికి వెళ్ళటానికి ట్రై చేస్తుంది. ఆ రెండు కళ్ళ personality five point five height, six pack body, చామంచాయిగా ఉంటూ కొంచెం స్ట్రాంగ్గానే ఉన్న సూర్య అంత స్ట్రాంగ్ అయితే అందంగా అయితే ఉండడు. సడన్గా జరిగిన అటాక్కి సూర్య షాక్ అయ్యి పైకి లేచి వెనక్కి తిరిగేసరికి బాలీగా బచ్చా ఇందు వైపు కోరికగా చూస్తూ ఈరోజు నిన్ను ఎవరూ నా చేతుల్లో నుంచి కాపాడలేరు అంటూ ఇందు చేతిని పట్టుకుని లాక్కెళ్తూ ఉంటాడు. రేయ్ వదలరా అంటూ కళ్ళు కష్టంగా తెరిచి ఆ వ్యక్తిని చూసి నువ్వు నువ్వు వాడివే కదా అని ఆశ్చర్యంగా ముద్దు ముద్దుగా అడుగుతుంది. వాడు లాక్కెళ్తూనే ఒక్క క్షణం ఆగి ఇందు వైపు కన్నింగా చూస్తూ నీకు నేను ఇంకా గుర్తున్నానా? నేను నేను ఇంకా మర్చిపోయావేమో అనుకున్నా. ఆ రోజు నన్ను కొట్టి అందరిలో అవమానించావు కదా, ఈరోజు నిన్నెవరు కాపాడుతారో చూస్తాను. నీ మొగుడు కాపాడుతాడు అనుకోకు, వాడు నా ముందు పిల్ల బచ్చాగాడు అని అక్కడే ఉన్న ఒక రూంలోకి లాక్కెళ్ళి డోర్ బోల్ట్ పెడదామనుకునేసరికి సూర్య కోపంతో ఎర్రగా ఆయన మొహంతో కాళ్లతో గట్టిగా డోర్ మీద కొట్టి లోపలికి వస్తాడు. సూర్య అలా కొట్టగానే అతను ఎగిరి ఫ్లోర్ మీద పడితే లోపలికి వచ్చిన సూర్య ఇందు తూలుతూ ఉండటం చూసి కంగారుగా బుజ్జి అంటూ తన భుజం మీద చేయి వేసి దగ్గరికి తీసుకుని ఎవర్రా నువ్వు, నా బుజ్జినే ఎత్తుకొస్తావా, నీకెంత ధైర్యం అంటూ ఇందుని బెడ్ మీద కూర్చోబెట్టి అతనిని కాళ్ళతో ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటాడు. అతను తప్పించుకోవటానికి ఛాన్స్ కూడా ఇవ్వడు. ఇందు తూగుతూనే కొట్టు సూర్య, వాడిని వదలకు, నాతో మిస్బిహేవ్ చేయాలని ట్రై చేస్తాడా అని అర్థం కాని విధంగా ముద్దు ముద్దుగా చెప్పి తల పట్టుకుంటే సూర్య కంగారుగా తనని వదిలేసి ఏమైంది బుజ్జి, ఎందుకు మత్తుగా మాట్లాడుతున్నావు అని కంగారుగా అడుగుతూ ఏం చేశావురా దీనిని, ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని అరుస్తాడు.
అతను కష్టంగా పైకి లేచి కోపంగా పళ్ళు నూరుతూ తన బ్యాక్ సైడ్ ఉన్న గన్ తీసి సూర్యకి గురిపెట్టి, ఏం లేదు, జస్ట్ చిన్న డోస్ తగ్గించాను, నేను ఏం చేసినా ఇది నన్ను ఎదిరించకుండా ఉండటానికి అని చెప్పి దీనిని వదిలేసిపో, లేదంటే నువ్వు నా చేతిలో చస్తావు, దీనికి నాకు పాత పగ ఉంది, అది తీర్చుకోవాలి నేను అని ఫస్ట్ టైం గన్ పట్టుకోవటం వలన వణుకుతూనే అంటాడు. సూర్య అయోమయంగా అతని వైపు చూస్తూ, అసలు నిన్ను మా లైఫ్లో ఎప్పుడూ చూడలేదు, నేను పరిచయం అయ్యాక బుజ్జితో నువ్వు కలిసిందే లేదు, నాకు తెలియదు అంటూ ఇందు వైపు చూసి, ఈ పిచ్చోడు ఏం మాట్లాడుతున్నాడు బుజ్జి అని అడుగుతాడు. అతను పళ్ళు నూరుతూ, నన్ను పిచ్చోడు అంటావా? దీనివల్లే ఎక్కడో ఉండాల్సిన నేను ఇక్కడ తేలాను. హ్యాపీగా నాకు నచ్చినట్టు లైఫ్ ఎంజాయ్ చేస్తూ నచ్చిన అమ్మాయికి ప్రపోజ్ చేసుకుంటూ ఉంటే ఇది మధ్యలో దూరి దీని ఫ్రెండ్కి ప్రపోజ్ చేశానని ఇష్టం వచ్చినట్టు కొట్టి నా పేరెంట్స్కి చెప్పి నన్ను వాళ్ళ చేత కొట్టించి చదువు మాన్పించి ఇక్కడ వరకు వచ్చేలా చేసింది. ఈ బార్లో నేను మేనేజర్గా వర్క్ చేసేలా చేసింది. దీన్ని వదలను, దీన్ని అనుభవించి చంపేస్తాను, ముందు నువ్వు పోరా బయటికి అని సూర్య గన్ గురిపెట్టి అంటాడు. ఇందు గురించి ఇంట్రడక్షన్ టైంలో డిగ్రీ అయిపోయినప్పుడు ఒక అతన్ని తన ఫ్రెండ్కి ప్రపోజ్ చేశాడని కొట్టింది కదా, అది ఎవరో కాదు వీడే. సూర్య పళ్ళు కొరుకుతూ, నోరు ముయ్యరా, అసలు నిన్ను మా లైఫ్లో చూడలేదు, నువ్వేదో చెప్పగానే నేను నమ్మేస్తానా ఏంటి అని అంటూ ఉంటే ఇందు ముద్దు ముద్దుగా, వాడు చెప్పింది నిజమే సూర్య, వాడిని నేను కొట్టాను అని కళ్ళు కష్టంగా తెరుస్తూ, నన్ను వదలరా నన్ను వదలరా, లేదంటే అప్పుడు ఇచ్చిన ట్రీట్మెంట్ మళ్ళీ ఇస్తాను అని అర్థం కాకుండా చెప్తుంది. అతనికి అర్థం కాకపోయినా సూర్యకి ఇందు మాటలు అర్థమై బుజ్జి అనగానే ఇందు నవ్వుతూ అవును సూర్య అని తల నిలువుగా ఊపగానే సూర్య తల పెట్టుకొని, అందరితో గొడవలు పెట్టుకోకుండా ఉండలేవా? నేను నా నీ జీవితంలోకి రాకముందు కూడా ఇలాంటి గొడవలు ఉన్నాయా తల్లి అనుకుంటూ వాడి వైపు చూసి విసుగ్గా, ఇప్పుడు నీకేం కావాలి అని అడుగుతాడు. ఇప్పటి వరకు చెప్పిందేమో అయినా భాగవతం మహాభారతం అనుకున్నావా? నాకు ఇది కావాలి, నువ్వు దీన్ని వదిలేసి వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపేసైనా దీన్ని అనుభవించి చంపేస్తాను అని కోపంగా అరుస్తూ ఉంటే సూర్య తన లెఫ్ట్ లెగ్తో వాడు గన్ పట్టుకున్న చేతి మీద గట్టిగా కొట్టగానే ఎగిరి గన్ ఎగిరి ఆ రూమ్లో ఒక మూల పడితే అతను షాక్తో నోరు తెరిచి చూస్తూ ఉండగానే సూర్య వాడిని కింద పడేసి పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడుతూ, నా బుజ్జిని టచ్ చెయ్యాలని ట్రై చేస్తే చంపేస్తాను. అయినా అది చేసిన దాంట్లో ఎప్పుడు ఏ తప్పు ఉండదు. నిన్ను కొట్టిందంటే ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది. ఇంకొకసారి మా వైపు కన్నెత్తి చూసావంటే చస్తావు అంటూ మొహం మొత్తం రక్తసిక్తం చేసి ఇంకొకసారి మా వైపు చూస్తావా అని అడుగుతాడు. చూడటానికి చాక్లెట్ బాయ్లా ఉన్న సూర్య కొట్టిన దెబ్బ మళ్ళీ లేవకుండా చేస్తుండేసరికి అతను భయపడి, రాను రాను నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు దీని జోలికి కానీ మీ జోలికి కానీ అస్సలు మీ కంటికి కూడా కనిపించను అంటూ కుంటుకుంటూ అక్కడి నుంచి పారిపోతాడు. సూర్య ఇందుని ఎత్తుకొని బయటికి తీసుకువెళ్తుంటే ఇందు సూర్య బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి, సూర్య నువ్వు వాడిని భలే కొట్టావు అంటూ చప్పట్లు కొడుతూ, నువ్వు సూపర్ అని చిన్నపిల్లలా అరుస్తూ, హేయ్ నా సూర్య చాలా గట్టివాడు, రండి చూసుకుందాం మీ ప్రతాపము నా సూర్య ప్రతాపము అని అరుస్తూ ఉంటే సూర్య తన అల్లరికి నవ్వుకుంటూ బుజ్జి అరవకు అంటూ అప్పటికే వచ్చిన క్యాబ్లో తనని కూర్చోబెట్టి కష్టంగా ఆపుతూ బుక్ చేసుకున్న రూమ్కి వెళ్ళి ఇందుని డైరెక్ట్గా షవర్ కింద నిలబెట్టగానే ఇందు తడుస్తూ హాయ్ వానా అంటూ ఎగురుతూ ఉంటే సూర్య నవ్వుతూ తన కోట్ తీసి పక్కన పెట్టి ఇందు వైపు అదో రకంగా చూసి స్నానం చేసి బయటికి వచ్చే బుజ్జి అంటూ బయటికి వెళ్తూ ఉంటే ఇందు సూర్య చేయి పట్టుకుని తన మీదకి లాక్కొని, నువ్వు కూడా ఉండు, నువ్వు లేకపోతే నేను చెయ్యను, మళ్ళీ వాడు వచ్చి నన్ను ఎత్తుకుపోతే ఎవరు కాపాడుతారు అని కళ్ళు చిన్నవి చేసి మూతి బిగించి ముద్దుగా పెట్టి అంటుంది. అప్పటికే తడిచిన డ్రెస్లో ఇందు పైపై అందాలు బహిర్గతం అవుతూ ఉంటే సూర్య కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నవాడు కాస్త ఇందు అలా అడిగేసరికి ఇక ఆగకుండా తనని అల్లుకుపోతూ ఇందుకి మత్తు వదిలేలా తనలో కలిపేసుకుంటాడు. తర్వాత రోజు బద్ధకంగా కళ్ళు తెరిచిన ఇందు హోటల్ రూమ్లో ఉండటం చూసి తల పట్టుకుని, అబ్బా తల పగిలిపోతుంది, ఏమైంది, నేను రూమ్లోకి ఎలా వచ్చాను, సూర్య నన్ను పబ్కి తీసుకువెళ్ళాడు కదా, మరి తిరిగి రావటం నాకు గుర్తులేదు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.